వరంగల్ ములుగు రోడ్లోని గురుధామంలో Shivananda Guru cultural trust managing trustee Tripuraneni Gopichand ఆధ్వర్యంలో శ్రీరామనవమి పండుగ పురస్కరించుకొని శ్రీరాములోరి కళ్యాణం అంగరంగ వైభవంగా బుధవారం నిర్వహించారు. ఈ సందర్భంగా త్రిపురనేని గోపీచంద్ స్వామి వారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. అనంతరం త్రిపురనేని గోపీచంద్ బండారు సాయినారాయణ మీడియాతో మాట్లాడుతూ ప్రపంచ మానవాళి సుఖ సంతోషాల కోసం, సనాతన ధర్మం కోసం గురుధామంలో భక్తుల సమక్షంలో సీతారాముల కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగిందన్నారు. స్వామివారి ఆశీస్సులతో రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుణ్ణి కోరుకున్నట్లు తెలిపారు. ఈ కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్న భక్తులకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శివానంద గురు కల్చరల్ ట్రస్ట్ సభ్యులు సోమరామయ్య, మాదారపు సదాశివుడు, పబ్బతి నరేష్ కుమార్, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
తేజః గురుదైవత్యానాం సమస్త జగోల అస్య సుముహూర్తం జరుగుతుంది. నమస్కారం. రాజా రామచంద్ర భగవానికి, రాజా రామచంద్ర భగవానికి, మాయికి, లక్ష్మణ స్వామికి, లక్ష్మణ స్వామికి, వీరాంజనేయ భగవానికి, వీరాంజనేయ భగవానికి. ధ్రువాధ్యౌ ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగతో మేడం. ధ్రువాధ్యౌ ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగతో ధ్రువాః పర్వతా ఇమనే ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి. గ్రహాణాం అత్యంత.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. రామచంద్ర భగవాన్ శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. సర్వస్వరూపే సర్వేశే సర్వశక్తి సమన్వితే మయా ధ్రువం విష్ణుమిదం జగతో వరుణ.
ఈరోజు మన ములుగు రోడ్డులోని పూజ్య గురుదేవులు శివానందుల వారి దివ్యక్షేత్రంలో శ్రీ సీతారాముల కళ్యాణం అత్యంత వైభవంగా, శాస్త్రయుక్తంగా, మంగళ వాయిద్యాల మధ్య అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. సనాతన ధర్మ సం సంస్థాపన కోసం రాముడంటే ధర్మం, ధర్మం అంటే రాముడు, రాముడు అంటే ఒక మతం కాదు, ఒక ఇది కాదు. రాముడంటే సనాతన ధర్మమే. సనాతన ధర్మం హిందువులకు మాత్రమే చెందింది కాదు, అది యావత్ ప్రపంచానికే ఆదర్శనీయం. రాముడి మాట, రాముడి నడవడిక, రాముడి ప్రవర్తన మొత్తం యావత్ ప్రపంచానికే అది ఆదర్శనీయం. అందువల్లనే సమ సమాజంలో ఎన్నో శతాబ్దాలుగా ఈ ఈ ధర్మము అలాగే ఈ సంప్రదాయంతో మనుషులు శాంతియుతంగా జీవిస్తూ వచ్చారు. అధర్మం ఎప్పుడైతే పెరిగిపోయిందో మళ్ళీ రామరాజ్యం రావాలి, రాముడు లాంటి పాలన జరగాలి అనే పరిస్థితి వచ్చింది. దానికి నాందిగా శ్రీ శివానందుల వారు ఆయన జీవితం మొత్తాన్ని దేశభక్తి కోసం, దేశ ప్రజల భవిష్యత్తు కోసం ఎన్నో ఉద్యమాల్లాగా ఆయన ఎన్నో నాలుగు వందల యాగాలు చేశారు. రామ జన్మభూమి ఎప్పటికైనా అక్కడ తప్పనిసరిగా అక్కడ గుడి కట్టడం జరుగుతుంది అని డేట్స్తో సహా చెప్పి ఉన్నారు. అదే జరిగింది ఇవాళ. అది కేవలం ఒక మతానికి సంబంధించి అనుకోవద్దు, తప్పది. అంత యావత్ ప్రపంచానికి అది యవనికగా మారి భవిష్యత్తులో అందరి సంక్షేమం కోసం రాబోయే ప్రమాదాలు అవసరం లేని మూడో యుద్ధ వాతావరణం ఏర్పడింది. మూడవ ప్రపంచ యుద్ధం రాబోతోంది, దాన్ని కూడా రావద్దని, అలాగే కరోనా లాంటిది మరొక మహమ్మారి రాబోతోంది, అది కూడా రాకుండా ఉండాలని ఆ రాముల వారిని అమ్మవారిని అందరి తరఫున యావత్ ప్రపంచ జీవకోటి శాంతి కోసం కోరడం కోసం ఈరోజు సంకల్పంతో ఇక్కడ కళ్యాణోత్సవం చేయడం జరిగింది. భక్తితో వేల మంది అలా ప్రార్థనలు చేస్తూ వాడవాడలా చేయడం వల్ల భారతదేశం ప్రపంచానికి తలమానికంగా మారుతుందనడంలో సందేహం లేదు. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు గురుధామలో శ్రీరాముల వారి కళ్యాణం జరిపించుకుంటున్నాం. ఇది రాముడు శివుడు, శివుడి వంశాన్ని రాముడు అని చెప్పారు గురువుగారు. రామ రామ అన్న కూడా లాస్ట్కి వెళ్ళేటప్పుడు శివ దర్శనమే అవుతుందని చెప్పారు. శివుడిలో ఉన్నది, రాముడిలో ఉన్నది శివవంశమే. కాబట్టి ఈరోజు కళ్యాణం జరిపించుకుంటూ కూడా రామరాజ్యం రావాలి అంటే రాముడి గుణాలు అందరిలో ఉండాలని మా యొక్క సంకల్పం. రాముడు ఏదో వచ్చి రాముడు రాజ్యం వెళ్తాడని కాదు, పాలకులు అందరిలోనూ రాముడి గుణాలు రావాలని, ధర్మ పాలన కావాలని, ధర్మ సంస్థాపన జరగాలని అదే కోరికతోని శ్రీరామనవమి జరిపిస్తున్నాము గురుగారి సన్నిధిలో. కాబట్టి మాకు గట్టి నమ్మకం ఉన్నది, రామరాజ్యం వస్తుంది, ధర్మంలో ఉన్న వాళ్ళే గెలుస్తారు, ధర్మ పాలన జరుగుతుందని ఈ సంకల్పంతోనే ఇక్కడ చేస్తున్నాము. దాదాపు ఇవాళ వెయ్యి మంది భక్తులు పాల్గొన్నారు. దీంట్లో భజనలు కూడా అవుతున్నాయి. రామ సంకీర్తనతోనే ఇక్కడ రామనామం అయోధ్యలో రామునికి వినపడాలని రామ సంకీర్తన అంత గట్టిగా జరుగుతున్నది. కాబట్టి అందరికీ కూడా భారతదేశ ప్రజలందరూ కూడా, భారతీయులందరూ కూడా అందరిలోని రాముడి గుణాలు రావాలని కోరుకుంటూ అందరితోని ఇక్కడ రామ కళ్యాణం చేస్తున్నాము. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. Bandaru Sainarayana, Sivananda Guru culture trust trustee.